హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to R S Vlogs. మరొక చక్కటి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి కదా. ఇక్కడైతే నేను ఈరోజు మడత చపాతీలు అయితే చేశానండి. మామూలుగా మనం ఎప్పుడూ చేసుకునే చపాతీల కన్నా ఇలా మడతలు వేసి చేసుకున్న చపాతీలు చాలా చక్కగా కమ్మగా మెత్తగా వస్తాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా చేసేయాలో చూసేద్దామండి. ముందుగా మనము చపాతీ పిండిని చక్కగా కలుపుకోవాలి. నేను చపాతీ పిండి కాస్త వాటర్ ఎక్కువ వేసి మెత్తగా కలుపుతానండి. నాకు అదే అలవాటు ఫస్ట్ నుంచి. అలా మెత్తగా పిండిని తడపడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, ఎంతసేపు అయినా కూడా గట్టి పడవండి. చూస్తున్నారు కదా, ముందు చపాతీను ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఆయిల్ రాస్తూ ఇలా మడతలు వేసుకోవాలి. ఫస్ట్ చపాతీ ఇలా చేసుకొని ఒక లేయరు ఆయిల్ అప్లై చేసి తిరిగి మళ్ళీ దాన్ని హాఫ్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేసి మళ్ళీ దాన్ని హాఫ్ ఫోల్డ్ చేసి ఇలా మనము ట్రయాంగిల్లో కైట్ షేప్లో మనం ఏ షేప్ అనుకుంటే ఆ షేపు చూడండి. ఇలా సమోసా షేప్ అంటారు, గోన్ షేప్ అంటారు కదా, ఇలా షేప్లో మనము చక్కగా ఒత్తుకోవాలి. ఇవి కాస్త మందంగానే ఉంటాయండి. నేను అన్ని చపాతీలు ఈ విధంగానే చేసేసాను. మామూలుగా ఫస్ట్ అయితే మనము చపాతీలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను కాస్త పిండి ఎక్కువగానే వేస్తానండి. ఎందుకంటే నేను పిండి బాగా సాఫ్ట్గా కడుపుతాను కాబట్టి కాస్త పిండి ఎక్కువగానే వేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీన్ని హాఫ్గా ఫోల్డ్ చేయాలి. మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ హాఫ్ ఫోల్డ్ చేయాలి. ఇలా ట్రయాంగిల్ షేప్ వస్తుంది మనకు మనకు చూసారా, ఇట్లా దీన్ని చక్కగా ఒత్తుకోవాలండి. పిండి వేసుకుంటూ నేను ఇక్కడ గోధుమ పిండి వాడాను. ఒకవేళ మీకు చపాతీలు అతుక్కుంటాయి అనుకుంటే బియ్య పిండి అయినా వేసుకోండి. ఇలా కరెక్ట్గా అన్ని వైపులా సమానంగా ఒత్తుకోవాలి. ఇలా కాల్చుకు ఇలా ఒత్తుకున్నటువంటి చపాతీలు మనము ఇప్పుడు పెనం మీద వేసి కాల్చుకుందాం రండి. మన పెనం అయితే కరెక్ట్గా వేడైపోయింది. ఇలా హీట్ అయిపోయిన పెనం పైన మనం చపాతీలు వేసి మామూలుగా నార్మల్ చపాతీలు ఎలా కాలుస్తామో అలాగే కానీ కాస్త ఆయిల్ వేయాలండి. ఈ చపాతీలకు కాస్త ఆయిల్ పడుతుంది, అప్పుడే అవి చక్కగా పొంగుతాయి. చూసారా, మనము లోపల కూడా ఆయిల్ అప్లై చేసాం కాబట్టి చపాతీలు అనేవి అలా పొంగుతాయి. చూస్తున్నారా, పొరలు పొరలుగా వస్తాయండి. ఇవైతే తినేటప్పుడు కూడా కమ్మగా ఉంటాయి. అదే పిండి అలాగే కాలుస్తున్నాం, కాకపోతే మనం మడతలు వేసి ఆయిల్ అప్లై చేసి చేయడం వల్ల దాని రుచే మారిపోతుందండి. ఎప్పుడూ చేసే చపాతీలా కాకుండా ఎప్పుడన్నా కాస్త సమయం ఎక్కువగా ఉంది అనిపించినప్పుడు మీరు ఈసారి ఇలా చపాతీలను మడతలు వేసి ట్రై చేయండి. చాలా చక్కగా వస్తాయి. ఎంతసేపు అయినా మెత్తగా ఉంటాయండి, పొరలు పొరలుగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా నేను అన్ని చపాతీలు వేస్తే చేసేసానండి. ఈ చపాతీలు వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా అవే టేస్ట్తో ఉంటాయండి. చూస్తున్నారా, మనం ఆయిల్ అప్లై చేసి చేసాం కాబట్టి ఎలా పొంగుతున్నాయో.
రెండు వైపులా చక్కగా ఆయిల్ రాసి మంచిగా కాల్చుకోండి. నేను పిల్లలకైతే నెయ్యి వేసి చేశాను, మాకైతే ఆయిల్తో చేసేసానండి. మనకు సైడ్స్కి కాస్త లావుగా అనిపించినప్పుడు మనము సరాతం ఉంటుంది కదా, మామూలుగా చపాతీ చేసే గరిట అంటాం, దాంతో కాస్త ప్రెస్ చేసినట్టు అంటే మనకు అక్కడ చూసారా ఇలా అంటే అక్కడ మనకు చక్కగా కాలుతుందండి. పొరలు పొరలు చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో. చిన్న పిల్లలు కూడా రెండు వేలతో తుంచుకొని ఈజీగా తినేస్తారండి. నిజంగా ఈ చపాతీలు అలా నోట్లో వేస్తే ఇలా కరిగిపోతాయి. కాస్త ఏజ్డ్గా ఉన్న వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు ఈజీగా నమలగలుగుతారు. చూస్తున్నారు కదండి, ఇక్కడ మన చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే క్యారెట్ సాంబార్ అండ్ మామిడికాయ పచ్చడితో సర్వ్ చేసేసాను. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.